నమస్కారం. Welcome to Recipe with Madhu channel. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే ఆలు మునక్కాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని జీలకర్ర, ధనియాలు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మసాలా పక్కన పెట్టుకొని ములంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని అందులో యాడ్ చేసుకొని కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అది కలుపుకున్న తర్వాత one spoon salt, one and half spoon కారం, వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి బంగాళదుంప ముక్కలు, మునక్కాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. వాటర్ అనేది యాడ్ చేసుకొని ముక్కల్ని బాగా మీడియం ఫ్లేమ్లోని ఉడకనివ్వాలి. అనేది బాగా దగ్గరకైనంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. కావాలి అంటే కొంచెం కొత్తిమీరని కూడా పైన వేసుకోవచ్చు. చూసారు కదా, potato drumstick masala curry ready అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.